శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. రావి చెట్టు ముందు దీపం ఎందుకు వెలిగిస్తారు, దాని ప్రా ప్రాముఖ్యత ఏమిటి తెలుసుకుందాం. రావి చెట్టును హిందూ ధర్మశాస్త్రం ప్రకారం అత్యంత పవిత్రమైన చెట్లలో ఒకటిగా చెబుతుంటారు. హిందువులలో పాటు హిందువులతో పాటు బౌద్ధులు, జైనులతో సహా చాలామంది ఈ పవిత్ర వృక్షాన్ని పూజిస్తూ ఉంటారు. దైవ వృక్షంగా కూడా రావి చెట్టును భావిస్తారు. అందుకే ఈ చెట్టును పూజిస్తారు. రావి చెట్టు విష్ణువు, లక్ష్మీదేవి నివాసమని పురాణాలు చెబుతున్నాయి. రావి చెట్టును అశ్వత్థ వృక్షం అని కూడా పిలుస్తుంటారు. పురాణాల్లో దీని గురించి ప్రస్తావన ఉంది. అలాగే రావి చెట్టు కింద పూర్వీకులు నివసిస్తారని, దాని చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల అన్ని రకాల పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. రావి చెట్టు కింద దీపం వెలిగించడం వల్ల మేలు జరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. రావి చెట్టు కింద దీపాలు వెలిగించడం వల్ల దేవతల ఆరాధన జరిగినట్లు భావిస్తుంటారు. రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని నమ్ముతారు. అంతేకాకుండా రావి చెట్టు కింద నిత్యం దీపం వెలిగించడం వల్ల జీవితంలో డబ్బు, ఆహారానికి కొదవ ఉండదని భావిస్తారు. ముఖ్యంగా సాయంత్రం పూట రావి చెట్టు కింద దీపం వెలిగించడం వల్ల పితృదేవతలు కుటుంబంలో ప్రశాంతత కలిగిస్తారని విశ్వసిస్తారు. శనివారం ఎందుకు దీపం వెలిగిస్తారు? శనివారం రావి చెట్టు కింద ఆవ నూనెతో దీపం వెలిగించడం వల్ల చాలా శుభదాయకం అని చెబుతారు. ఆవ నూనెతో దీపం వెలిగించడం ద్వారా శనిదోషం పోతుంది. నిజానికి రావి చెట్టు శనిదేవుడికి చిహ్నంగా భావిస్తారు. జాతకంలో శనిదోషం ఉన్నవారు ప్రతి శనివారం రావి చెట్టు కింద ఆవు నూనె దీపం వెలిగించడం మంచిది. ఏలినాటి శని ప్రభావంతో బాధపడేవారు శనివారం రావి చెట్టును పూజించడంతో పాటు దీపం వెలిగించడం మంచిది. రావి చెట్టును పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు. రావి చెట్టుకు శనివారాల్లో నీరు సమర్పించడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. కానీ పొరపాటున కూడా ఆదివారం రావి చెట్టుకు నీరు సమర్ సమర్పించకూడదు, తాకకూడదు కూడా. బ్రహ్మపురాణం ప్రకారం రావి చెట్టును పూజిస్తే త్రిమూర్తులను పూజించిన ఫలితం లభిస్తుందని చెబుతుంటారు. రావి చెట్టుకు పూజ చేస్తే శుభం కలుగుతుంది, శత్రువుల నుంచి విముక్తి లభిస్తుంది, అంటువ్యాధుల నుంచి రక్షణ కలుగుతుంది. భగవద్గీత ప్రకారం శ్రీకృష్ణుడు రావి చెట్టులో నివసిస్తూ ఉంటాడని చెబుతుంటారు. అందుకే రావి చెట్టును ఆరాధించడం వల్ల కృష్ణుడి కరుణా కటాక్షాలు పొందుతారని నమ్ముతారు.
ఈ చెట్టు నీడన కూర్చుని గాయత్రి మంత్రం జపించడం వల్ల నాలుగు వేదాలు చదివిన పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతుంటారు. సంతాన ప్రాప్తి కోసం రావి చెట్టుకు మహిళలు పూజలు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా భర్త దీర్ఘాయువు భర్తకు దీర్ఘాయువు ఇవ్వాలని కోరుకుంటూ పెళ్ళైన స్త్రీలు రావి చెట్టు చుట్టూ రక్షాసూత్రాన్ని కడతారు. ఇలా చేయడం వల్ల అవివాహితుల సౌభాగ్యం కలకాలం ఉంటుంది. రావి చెట్టును పూజించడం వల్ల వైవాహిక జీవితంలోని సమస్యలు కూడా తొలగిపోతాయి. రావి చెట్టును ఆరాధించే వారి జీవితంలో అదృష్టం కలిసి వస్తుంది. శ్రీకృష్ణార్పణమస్తు.